ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల ఎనభై ఐదవ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము భీష్ముడు పరశురాముల యుద్ధం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు భీష్ముడిని వధింపగోరి అంబ తపస్సును చేయుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. భీష్ముడు చెబుతున్నాడు, దుర్యోధన, ఆ తరువాత పరశురాముల వారు నా ఎదురుగానే ఆ కన్యను పిలిచి ఆ మహాత్ములందరి మధ్య మిక్కిలి దైన్యంగా, శుభాంగి, ఈ అందరి ఎదుట నేను నా శక్తినంతా ఉపయోగించి యుద్ధం చేశాను. నాకున్న అత్యధికమైన శక్తి ఇదే, దానిని నీవు చూశావు. ఇక నీవు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళు. ఇది తప్ప నీకు ఇంక నేనేమి చేయగలను చెప్పు. నా ఉద్దేశంలో అయితే ఇక నీవు భీష్ముడినే శరణు వేడాలి. ఇంతకు మించి వేరే ఏ ఉపాయము కనిపించడం లేదు అన్నాడు. భీష్ముడు గొప్ప గొప్ప అస్త్రాలు ప్రయోగించి యుద్ధంలో నన్ను పరాజితుడిని చేశాడు అన్నాడు. అప్పుడు ఆ కన్య, భగవన్, మీరు చెప్పినది బాగానే ఉంది. మీరు మీ బలాన్ని ఉత్సాహాన్ని ఉపయోగించి నా పనిని సాధించడంలో ఏమీ కొరత చేయలేదు. కానీ చివరిలో యుద్ధంలో మీరు భీష్ముడిని మించలేకపోయారు. అయినప్పటికీ నేనిప్పుడు తిరిగి ఎలాగూ భీష్ముని వద్దకు వెళ్ళను. నేను స్వయంగా భీష్ముడిని యుద్ధంలో సంహరించగలిగే చోటు ఏదైనా ఉందేమో అక్కడికి వెళతాను అన్నది. అలా చెప్పి ఆ కన్య నన్ను చంపడానికి తపస్సు చేయాలనే ఆలోచనతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పరశురాముల వారు నాతో చెప్పి మునులందరితో కలిసి మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయారు. నేను రథమెక్కి హస్తినాపురానికి తిరిగి వచ్చాను. అక్కడ జరిగినదంతా సత్యవతి మాతకు వివరించాను. తల్లి నన్ను అభినందించింది. ఆ కన్య వృత్తాంతం తెలుసుకోవడానికి నేను ఎంతో మంది బుద్ధిమంతులను వినియోగించాను. వారు నా మేలు కోరి చాలా జాగరూకతతో ప్రతినిత్యం ఆమె చేష్టలు, మాటలు, వ్యవహారాలు నాకు తెలియజేస్తూ ఉండేవారు. కురుక్షేత్రం నుండి ఆమె యమునా తీరంలోని ఒక ఆశ్రమానికి వెళ్ళింది. అక్కడ గొప్ప అలౌకికమైన తపస్సు చేయసాగింది. ఆరు నెలల పాటు కేవలం వాయుభక్షణం చేస్తూ కర్రలాగా నిలబడి ఉన్నది. ఆ తరువాత ఒక సంవత్సర కాలము నిరాహారంగా యమునా జలంలో నిలిచింది. తరువాత ఏడాది పాటు రాలిన ఆకులను తిని కాలి బొటన వేలిపై నిలబడింది. ఇలా పన్నెండేళ్ల పాటు తపస్సు చేసి ఆమె భూమి ఆకాశాలను తప్పింపజేసింది. తరువాత ఎనిమిదవ నెలలోనూ పదవ నెలలోనూ నీరు త్రాగి బతకసాగింది. ఆపై తీర్థాలు సేవించాలనే ఆశతో అక్కడ ఇక్కడ తిరుగుతూ ఆమె వత్స దేశాన్ని చేరుకుంది. అక్కడ తన తపః ప్రభావం వలన ఆమె సగం శరీరంతో అంబా అనే పేరు గల నదిగా మారింది. ఇక మిగిలిన శరీరంతో వత్స దేశపు రాజకన్యగా పుట్టింది.
ఈ జన్మలో కూడా తపస్సు చేయాలనే ఆమె పట్టుదల చూసి తాపసులు అందరూ ఆమెను వారిస్తూ నీవేమి చేయదలుచుకున్నావు అని అడిగారు. అప్పుడు ఆమె ఆ తపోవృద్ధులైన ఋషులతో, భీష్ముడు నన్ను నిరాదరించాడు, పతిధర్మం నుండి నన్ను భ్రష్టురాలిని చేశాడు కనుక నేనేదో దివ్యలోకాలను పొందడం కోసం కాదు తపస్సు చేసేది, భీష్ముడిని వధించడానికే తపస్సు చేయ సంకల్పించాను. భీష్ముడిని చంపిన తరువాతే నాకు శాంతి కలుగుతుంది అని నా గట్టి నిశ్చిత అభిప్రాయము. నేను భీష్ముడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి తపస్సు చేస్తున్నాను, కాబట్టి మీరు నన్ను వారించకండి అని చెప్పింది. అప్పుడు ఆ మహర్షులందరి మధ్య శంకర భగవానుడు ఆమెకు దర్శనమిచ్చాడు. వరం కోరుకోమన్నాడు. ఆ కన్య నన్ను జయించాలనే వరం కోరుకుంది. దానిపై శ్రీ మహాదేవుడు, నీవు భీష్ముడిని నాశనం చేయగలవు అని వరమిచ్చాడు. ఆమె మళ్ళీ, భగవన్, నేను స్త్రీని కాబట్టి హృదయం అత్యంతము శౌర్యహీనంగా ఉంటుంది. అయినప్పుడు నేను యుద్ధంలో భీష్ముడిని ఎలా జయించగలను? కాబట్టి నేను యుద్ధంలో భీష్ముడిని చంపగలిగేలా మాత్రం దయచూపండి అని వేడుకున్నది. అప్పుడు శంకర భగవానుడు, నా మాట అసత్యం కాబోదు, కాబట్టి నీవు తప్పకుండా భీష్ముడిని వధిస్తావు, పురుషత్వాన్ని పొందుతావు. ఇంకో శరీరం ధరించినప్పటికీ ఈ సంగతులన్నీ నీకు గుర్తుంటాయి. నీవు నీవు ద్రుపదుని వద్ద పుట్టి ఒక చిత్ర యోధుడివి, వీరులు అంగీకరించేలాగా మహారథివి అవుతావు. నేనేమని చెప్పానో అదంతా అలాగే జరుగుతుంది. నీవు కన్యగా పుట్టినప్పటికీ కొంతకాలం గడిచాక పురుషుడివి అవుతావు అని చెప్పాడు. ఇలా చెప్పి శంకరుడు అంతర్ధానమయ్యాడు. ఆ కన్య ఒక పెద్ద చితిని పేర్చుకొని అగ్ని రగులుకొల్పి, నేను భీష్ముడిని వధించడానికి అగ్ని ప్రవేశం చేస్తున్నాను అంటూ అందులో ప్రవేశించింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శిఖండి పురుషునిగా మారుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.